अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। कांग्रेस की हुकूमत आकर 2 साल हो चुकी है। इस 2 साल के अरसे में खाली झूठे वादे रहे, उसी के अंदर एक भी डायरेक्टर को मुसलमान को नहीं चुना गया। इसी तरह धोखा देते जा रहे हैं। यहाँ पे जितने भी लोकल के कांग्रेस के लीडर्स हैं, खाली इलेक्शन के बाद झूठे वादे, कांग्रेस है तो मुसलमान है, मुसलमान है तो कांग्रेस है बोल के हमारे सीएम साहब बोल रहे हैं। फिर इनके साथ ऐसा नज़रअंदाज क्यों कर रहे हैं? आप लोगों को बोलना चाहता हूँ, देखिए, खुद गौर करिए, आपके साथ धोखा हो रहा है। जितने भी कांग्रेस के लीडर हैं, आप क्या कर रहे हैं? आपको जिद्दोजहद करना चाहिए। आप इसी के साथ मेरी तकरीर ख़त्म करो।
అంటే మన దగ్గర ఒకటి మన వికారాబాద్ జిల్లా లోపల చాలా పెద్ద పెద్ద పదవులు ఉన్నాయి, కానీ అభివృద్ధి మాత్రం శూన్యం శూన్యం ఉన్నది. అభివృద్ధి విషయానికి వస్తేనేమో కింది స్థాయిలో ఉన్నాము, పదవుల స్థాయిలో పైన ఉన్నాము. మన రాజకీయ నాయకులు పదవుల కోసమే పనిచేస్తున్నారు కానీ అభివృద్ధి కోసం కాదు. ఓట్లప్పుడు పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు, ఓట్లు అయిపోయినాక చిన్న సామాన్య కార్యకర్తలు లెక్క చేసేటోళ్ళు లేరు, ఒక లీడర్ లెక్క చేసేటోళ్ళు లేరు. ఇప్పుడు ఈరోజు అభివృద్ధి చేయాలనుకుంటే వాళ్ళ పార్టీలో వాళ్ళ అధికార పార్టీలో వాళ్ళకి కరెక్ట్ లేదు. ఒకరు అలుగుతే ఒకరు గురుగుతున్నారు. ఏది ఉన్నా గిట్ట మనకు మన సీఎం గారి సొంత నియోజకవర్గమైన కొడంగల్కి వెళ్ళిపోతున్నారు కానీ మన వికారాబాద్కి ఏం లేదు. ఏమన్నా చేస్తే ఇప్పుడు మనం చేసిన, ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే చేసిన అభివృద్ధి ఉంది కానీ మీరు చేసింది 2 ఏళ్ళు అయిపోయాయి, ఇంకెంత కావాలి మీకు? ఉన్న రోడ్లు మేము స్టార్టింగ్లో మీరు పోయేటప్పుడు ఏమో గుంతలు ఉన్నాయి గుంతలు ఉన్నాయి అన్నారు. మీరు గెలిచి 2 ఏళ్ళు అయిపోయింది, ఆ గుంతలు ఇంకా పెద్దగానే కానీ మీరు దానికి పూడ్చే పరిస్థితి లేదు. ఏదన్నా మేము ఎప్పుడన్నా ఒకసారి పోయి మేము గుంతల కాడ పోయి మేము నిలబడి ఒక ఫోటో దిగితే ఆడొచ్చి మీరు పైన వచ్చి కొంచెం పుడుస్తున్నారు కానీ ఏ అభివృద్ధి చేయకొచ్చిర్రు. ఉన్నాయి లేని మొత్తం కొడంగల్కి పోతున్నాయి. ఇక స్పీకర్ గారు చాలా పెద్ద పదవి కానీ ఆయన ఏం చేస్తున్నారో ఏం అర్థం కావచ్చింది. స్పీకర్ గారు టైం లేకపోతే లోకల్ లీడర్లు గిట్టినా కదా వాళ్ళన్న దగ్గర ఉండి పనులు చేపియాలి కదా. ఇట్లానే అధికారం ఉన్నది, జనాలు నమ్మి మీకు ఓట్లు వేసిర్రు. ఇప్పుడు మీరు పని చేయకపోతే ముందు ముందు చాలా తీవ్ర పరిమాణం ఉన్నాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
జరుగుతున్నటువంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలను మనందరం పరిశీలించినట్లయితే ఏ రంగంలో చూసినటువంటి శూన్యం ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు వికారాబాద్ పట్టణాన్ని కావచ్చు, వికారాబాద్ జిల్లాను కావచ్చు, అన్నింటినీ కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేస్తామని చెప్పేసి చాలా చాలా వాగ్దానాలు చేసిండ్రు. మరి ఈ వాగ్దానాలన్నీ కూడా తుంగలో దొక్కిండ్రు.
మరి గత పాలకులు ఏ పొరపాటు చేసినా కూడా ఏదైనా కూడా వచ్చినటువంటి పాలకులు ఏదైతే ఉన్నారో మేము చేసినటువంటి పొరపాట్లు అన్నింటినీ కూడా సరిదిద్ది ప్రజల యొక్క అభిమానము చురగొనాలని చెప్పేసి మేమందరం కూడా టైం ఇచ్చినాం, అంతా చేసినాం. అయినప్పటికీ కూడా ఈ వికారాబాద్ లోపల ఏదైతే ఎన్నికలు జరుగుతాయో, ఎన్నికలు అనేది ఒక జాతర మాదిరిగా జరుగుతుంది. ఆ జాతర తర్వాత వికారాబాద్ మేధావులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు, ఎవ్వరు కూడా ఏ అభివృద్ధి పైన ఎవ్వరు కూడా మాట్లాడరు. మీరు 2 సంవత్సరాల లోపల మీరు ఏదైనా వాళ్ళ స్టేట్మెంట్లు చేస్తే కూడా చూడండి, మీరు ఎవరైనా వికారాబాద్కు ఈ వ్యవసాయ రంగంలో ఇది కావాలని, విద్యార్థులకు ఇది కావాలని, నీటి రంగంలో ఇది కావాలని, లేదా ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్నట్టు ఒక కలెక్టర్ ద్వారా కూడా ఎలాంటి ప్రణాళికలు ఉండవు. ఎందుకంటే ఇది రాజకీయంగా చైతన్యం లేదా, లేకపోతే వచ్చిన నాయకులకు అవగాహన లేదా, లేదా ఈ ప్రాంతాన్ని ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయాలని చెప్పి మరి వాళ్ళకు ఆలోచన విధానం లేదా, లేదా మరి ఉన్న నాయకులకు వీలు కాకపోతే మేధావులు అప్పట్లో మనం అందరు కూడా మరి ఆయనకు ఈ ప్రాంతం నుంచి గెలుపు కోసం ఇచ్చినటువంటి నాయకులందరూ కూడా మరి ప్రజలు ఎదుర్కొంటున్న, ఈ విద్యార్థులు ఎదుర్కొంటున్నది, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఏకరువు పెట్టి మరి ఒక ప్రత్యేకంగా ప్రత్యక్ష సమావేశాలు పెట్టి ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలకు ఏమి చేస్తే మేలవుతుంది, ఈ ప్రాంత విద్యార్థులకు ఏమి చేస్తే మేలవుతుంది, ఈ ప్రాంత ప్రజలకు ఏ మౌలిక సదుపాయాలు కల్పిస్తే ఈ ప్రాంతం డెవలప్ అవుతుంది అనేది ఎవ్వరు కూడా ఆలోచన చేయడం లేదు. 70 సంవత్సరాలుగా ఈ ప్రాంతానికి అన్యాయం జరుగుతున్నది. 70 ఏళ్ళ నుంచి అన్ని జిల్లాల లోపల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ వరంగల్ కానీ నిజామాబాద్ కానీ ఏ జిల్లా తీసుకున్నా కూడా 70 సంవత్సరాల లోపల ఆ ప్రాంతానికి లక్షల కోట్ల రూపాయలు తీసుకొని ఇలా అభివృద్ధి చేశారు. మరి వాళ్ళే చెప్తా ఉన్నారు, ఈ ప్రాంతంలో కూడా ఉన్న నాయకులందరూ కూడా నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని చాలా చాలా డెవలప్ చేసినామంటాను. మీరు కూడా గమనిస్తే మీరు చాలాసార్లు చెప్తా ఉన్నా, అయ్యా వికారాబాద్ 60 కిలోమీటర్ల దూరంలో ఉన్నది, ఇతర జిల్లాలన్నీ కూడా వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అదే అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వరంగల్ కావచ్చు, జగిత్యాల కావచ్చు, సిరిసిల్ల కావచ్చు, కరీంనగర్ కావచ్చు, సిద్దిపేట అన్ని జిల్లాల లోపల అన్ని రంగాల లోపల అభివృద్ధి చేసి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేసి ఆ ప్రాంతం విద్యార్థులకు, ఆ ప్రాంతం నిరుద్యోగులకు, ఆ ప్రాంతం రైతులకు ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఉపాధి కల్పించి హైదరాబాద్కు ప్రత్యామ్నాయంగా వాళ్ళందరూ కూడా జీవనోపాధి కల్పిస్తూ ఉన్నారు. మరి వికారాబాద్ స్వతంత్రం వచ్చినప్పుడు 60 ఏళ్ళ సమయం ఈయనే ఉన్నాం. ఈ ప్రాంతంలో కూడా ఒక్క అభివృద్ధి లేదు, ఒక IT పరిశ్రమ లేదు, ఒక ఏ పరిశ్రమ కూడా లేదు. కనీసం ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో కూడా చదువుకునేటటువంటి విద్యా సదుపాయాలు లేవు, వైద్య సదుపాయాలు లేవు, ఏ సదుపాయాలు కూడా లేవు. మరి ఎన్ని రోజులుగా మేము ప్రభుత్వ పరంగా ఈ నిర్లక్ష్యానికి పోవాలి? రోడ్డు సౌకర్యం లేదు, వైద్య రంగంలో మాకు సదుపాయాలు లేవు, విద్యాపరంగా లేవు, రైతులకు మేలైనటువంటి వసతులు లేవు. ఏ రంగంలో కూడా మాకు సదుపాయాలు జరగకపోతే అసలు మేము రాష్ట్రంలో ఉన్నామా? మా వికారాబాద్ నియోజకవర్గం ఉన్నదా? ఏ సమీక్ష లోపట, ఏ బడ్జెట్ సమావేశాల లోపట వికారాబాద్ వైద్యానికి ఇన్ని కోట్లు, వ్యవసాయానికి ఇన్ని కోట్లు, రోడ్లకి ఇన్ని కోట్లు అని కేటాయించింది నా జీవితంలో చూడలేదు సార్. మరి ఇంత అన్యాయానికి గురవుతుంటే కూడా మరి జిల్లా నాయకులు కావచ్చు, వికారాబాద్ నాయకులు ఎవరన్నా నిలదీసి అడగాలి కదా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. ఆ ప్రాంతంలో కూడా నర్సింగ్ కాలేజ్ కావచ్చు, వెటనరీ కాలేజ్ కావచ్చు, విద్యా హబ్ దేశమే ఆ యొక్క కొడంగల్ చూసే విధంగా నేను అభివృద్ధి చేస్తా ఉన్నా. నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను కొడంగల్ అభివృద్ధి కోసం నేను చేస్తున్నప్పుడు మా జిల్లాలో ఉన్న ముఖ్యమంత్రి వికారాబాద్ అభివృద్ధి పట్ల కనీసం ఒక 5% కూడా ఆలోచిస్తలేరు. మరి వీళ్ళందరినీ ఎమ్మెల్యేలు గెలిపించిన తర్వాత మరి కొడంగల్ అభివృద్ధి చేసుకుంటే వికారాబాద్ వెనుకబడ్డ జిల్లా, మా కర్మనో లేక మా దురదృష్టమో మేము హైదరాబాద్ జిల్లాలో అలవాడింటి. మేము హైదరాబాద్ జిల్లాలో ఉండి ఎన్ని ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి మాకు, పోలీస్ డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ అయినా కూడా నుంచి పశ్చిమ రంగారెడ్డి జిల్లాకు మంచి అవకాశాలు వస్తాయని చెప్తే అప్పుడు కాంగ్రెస్ నాయకులందరూ పోయి మా కడిగిల జిల్లా హెడ్ క్వార్టర్ పెడతారని చెప్పేసి కాంగ్రెస్ వ్యతిరేకిస్తే గచ్చిబౌలి హెడ్ క్వార్టర్ పోయింది. ఇప్పుడు ఈ ప్రాంతం కూడా వికారాబాద్ జిల్లాకి హెడ్ క్వార్టర్ వచ్చిందంటే మీరు గమనించండి, వికారాబాద్లో ఏది రాలేదు సార్. జిల్లాకు పోరాటమే, బస్సు డిపోకు పోరాటమే, రోడ్లకు పోరాటమే, మెడికల్ కాలేజీకి పోరాటమే. మేధావులందరూ కూడా కొట్లాడి తెచ్చుకున్నాయి కానీ ఏ ప్రభుత్వం కూడా మాకు శాంక్షన్ చేయలేదు సార్. మరి ఈ రకంగా మేము అందరూ కూడా వెనుకబడిన జిల్లాగా పేరు పొంది పోరాటం చేసుకుంటూ పోతే మమ్మల్ని ఎవరు అభివృద్ధి చేయాలి, ఎట్లా రావాలి నిధులు, మేము మాకు ఎందుకు నిధులు కేటాయించరు? రోడ్డు సౌకర్యం సార్, ఒక 20-30 ఏళ్ళ కింద మాకు 4 లైన్ చేస్తే ఈ ప్రాంతానికి IT పరిశ్రమలు వస్తుండే, ఇంకా డెవలప్ అవుతుండే, మా పిల్లలందరూ కూడా ఈ ప్రాంతం చదువుకుంటుర్రు. మరి అది కూడా నిర్లక్ష్యం చేసింది. వేల మంది ప్రాంతం ఎంత చేసినా కూడా వికారాబాద్లో కూడా అవగాహన ఉన్న నాయకులు లేరు, ఈ ప్రాంతం పిల్లల గురించి ఆలోచించే నాయకులు లేరు. ఎవరి లోపమనాలి, ఏమనాలి? ఇవాళ వికాస మండలి ఆధ్వర్యంలో ఎస్ఎఫ్ కాలేజ్ పెట్టి ఈ విద్యా ప్రాంతాన్ని ఈ ప్రాంతాన్ని అందించాలంటే దాన్ని మొత్తం నిర్లక్ష్యం చేసిండ్రు. ఆ ప్రాంతంలో కూడా ఏమీ లేవు, డిగ్రీ లేదు, ఇంటర్ లేదు, ఏమి లేదు. అది యూనివర్సిటీ కావాల్సింది, ఫార్మాసిటీ, లా కాలేజ్, డిగ్రీ అన్ని లేదు, దాన్ని కూడా నిర్లక్ష్యం చేసిండ్రు. ఇవాళ ఒక ఆయన నాయకుడు ఆయన పేపర్లో ఇచ్చిండు, చెన్నారెడ్డి గారు చాలా చేసిండ్రు అని చెప్పేసి. చెన్నారెడ్డి చేసిండు, చెన్నారెడ్డికి అడ్డుపడ్డది ఎవరు? చెన్నారెడ్డి గచ్చిబౌలి ఇస్తే అడ్డుపడ్డది ఎవరు? ఎక్కడ వాటం ఉంటే అక్కడ గాలి వాటము మరి వాళ్ళు జోకుతూ ఉంటారు. అది పద్ధతి కాదు. నా ప్రాంతం గురించి నేనేం చేస్తున్నా, నా ప్రాంత విద్యార్థులకు ఏం చేస్తున్నా, వికారాబాద్ డెవలప్మెంట్ ఎందుకు డెవలప్ సార్ మనకి డెవలప్, దాని గురించి మాట్లాడాలి సార్. నేను కోరుతా ఉన్నా, దయచేసి చెప్తా ఉన్నా, వికారాబాద్ మేధావులారా, విద్యార్థులారా, మీరందరూ ఆలోచించారు సార్. మేధావులు పార్టీలకు అతీతంగా ఆలోచించండి. మనము కష్టపడ్డాము, మనం అయిపోయింది, ఇంకా మన తరాలకు మోసం చేసుకుంటూ పోతే వికారాబాద్ డెవలప్ అవుతుంది సార్. మేము బాగా చెప్తా ఉన్నాం, దయచేసి చెప్తా ఉన్నాం, కొట్లాడి ఈ 70 ఏళ్లలో మా వికారాబాద్కి ఎంత అన్యాయం జరిగిందో, ఎన్ని నిధుల పట్ల వివక్ష జరిగిందో సీఎం దగ్గర కూర్చున్నాలే, జరిగిన విషయాలని చెప్పాలి. వందల కోట్లు తెచ్చి ఈ వికారాబాద్ను అభివృద్ధి లోపల ఇతర జిల్లాలకు సమానంగా మనకు డెవలప్ చేయాలని మేము కోరుకుంటూ ఉంటాం. దయచేసి చెప్తా ఉన్నాం, సీఎం గారు, మీరు సీఎం గౌరవిస్తాం, కానీ మా ప్రాంతానికి అన్యాయం చేసుకుంటా, నీ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసుకుంటా వికారాబాద్ వెనుకబాటు జిల్లాలో ఉన్నదని చెప్పేసి మమ్మల్ని ఇంకా వెనుక వేయకుండా దయచేసి చెప్తా ఉన్నాం. ఇప్పుడున్న రాజకీయ నాయకులు కూడా పెద్ద మీటింగ్ పెట్టుకోండి. మీ పరిధిలో ఉన్నటువంటి ఏ రంగాలు ఉన్నా, ఏ ఫార్మసిటీ ఉన్నా, ఏ ఐటీలు ఉన్నా ఈ వికారాబాద్కు తెచ్చి వికారాబాద్ డెవలప్ చేయాలని కోరుతా ఉన్నా. దయచేసి
ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అసలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన ఏ విధంగా ఉంది, వాళ్ళ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు అయింది, ఎవరికి మంచి చేసారు, అసలు ప్రజలకు ఏదైనా మంచి చేయాలనే ఉద్దేశం వాళ్ళకు ఉందా లేదా, వాళ్ళు ఎంతసేపు కూడా ఇంకా అధికారంలో లేము అనే విధంగానే వారి పరిపాలన సాగుతూ ఉంది. అదేవిధంగా <clears throat> BJP party కూడా అసలు రూలింగ్ గవర్నమెంట్ ఉన్న రేవంత్ రెడ్డి గారిని విమర్శించాలి కానీ, అంతేగాని ప్రతిపక్షంలో ఉన్న కేటీఆర్ గారిని కానీ, కేసీఆర్ గారిని కానీ, కవిత గారిని కానీ, హరీశ్వరరావు గారిని వాళ్ళ కుటుంబాన్ని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఇంకా ప్రతిపక్ష రూలింగ్ గవర్నమెంట్ ఉన్న నాయకులకు బీజేపీకి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఒకటి తెలియజేస్తుంది ఏంటంటే ఇంకా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందని అనుకుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నట్టు వాళ్ళు అనుకుంటలేరు, భావిస్తలేరు. ఎందుకంటే నిన్న కూడా ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కూడా వచ్చారు వికారాబాద్కి వచ్చి కేటీఆర్ గారిని విమర్శిస్తున్నారు. నువ్వు సీఎంని విమర్శించాలి. మనకు నేను అందరు ప్రజలు నమ్మి ఎంపీ గారిని భారీ మెజార్టీతోటి బీజేపీ పార్టీ నుంచి నేను గెలిపించారు ఎంపీగా మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి ఏం అభివృద్ధి చేశారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, ఏం నిధులు తీసుకొచ్చారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు? ఈడ వికారాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడం కాదు, వికారాబాద్లో మాట్లాడడం కాదు, ఎంపీ గారు పార్లమెంట్లో మాట్లాడాలి. పార్లమెంట్లో మాట్లాడి మన చేవెళ్ళ ప్రాంతానికి ఏం నిధులు తీసుకొస్తున్నాం, మన చేవెళ్ళ అభివృద్ధి కోసం ఏం నిధులు తీసుకొస్తున్నాం అని చెప్పేసి మాట్లాడాలి. కానీ అంతేగాని కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని, ఎందుకంటే అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే, పబ్లిక్ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే అని తెలుసుకోవాలి. ఎందుకంటే వాళ్ళిద్దరు టార్గెట్ కూడా ఎవరు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారే. ఎందుకంటే ఇప్పటికున్న భవిష్యత్తులో కూడా ఎప్పుడైనా అధికారంలోకి వచ్చేది కేసీఆర్ గారే. కేసీఆర్ గారు తెలంగాణ ప్రాంతంలో అధికారంలోకి వస్తే మనం ఉనికి ఉండదని చెప్పేసి వీళ్ళిద్దరు కూడా కుమ్మక్కై బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై కేసీఆర్ గారిని <clears throat> అనగదొక్కాలనే విషయంలో, పార్టీని అనగదొక్కాలనే విషయంలో అట్లా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన ప్రాంతానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుందని చెప్పేసి మన ప్రాంతానికి ఒక సీఎం వస్తుండు, ఎన్ని సంవత్సరాలకు ఒక అవకాశం వచ్చిందని మన ప్రాంత ప్రజలు కూడా, మన నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల ప్రజలు, మన జిల్లాలో ఉన్న ప్రజలందరూ కలిసి కూడా మన ప్రాంతానికి ఒక సీఎం వస్తే మన అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అన్ని నియోజకవర్గాల్లో గెలిపించడం జరిగింది. కానీ ప్రజలు ఆశించింది ఏది కూడా జరగట్లేదు. 2 సంవత్సరాల నుంచి, 2 సంవత్సరాల నుంచి మన వికారాబాద్కు ఏమైనా సీఎం నుంచి ఏమైనా నిధులు వచ్చినాయా, ఏదైనా అభివృద్ధి పనులు సాగినాయా అసలు అన్న ఒక్కటైనా కూడా? ఇప్పుడు నడుస్తున్న బ్రిడ్జి కూడా గతంలో ఉన్న ఎంపీ రంజిత్ రెడ్డి గారు కృషితోటి, మన ఆనందాన కృషితోటి కేసీఆర్ దగ్గర కొట్లాడి ఫైట్ చేసి 100 కోట్లు తీసుకొచ్చి మన బ్రిడ్జిని శాంక్షన్ చేయడం జరిగింది వాస్తవానికి. ఎందుకంటే పార్టీలో ఇప్పుడు రంజిత్ అన్న గారు మన పార్టీలో లేకుండా కూడా గుర్తు చేసుకోవాలి, మన ప్రాంతానికి ఎవరైతే మంచి చేసారో మనం గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు కనీసం 100 కోట్లు తీసుకొచ్చిన బ్రిడ్జిని కూడా నత్తనడక 2 సంవత్సరాలు అయింది అది వర్క్ స్టార్ట్ అయ్యి, ఇంతవరకు కూడా పిల్లర్లు కూడా వేయలేదు. పిల్లలు ఆడొకటి ఈడొకటి అప్పుడో ఇప్పుడో పని నడుస్తూ ఉన్నది. ఇంతకేం జరుగుతుంది? ఎందుకంటే కమిషన్ల కోసం అవుతా ఉంది ఆ బ్రిడ్జ్ కూడా. నాకింత, నీకింత, ఎంపీకింత, ఎమ్మెల్యేకింత అని పంచుకోవడం వల్ల ఆ పని ఆగిపోతున్నది. వాస్తవంగా చెప్పాలంటే ఇక నిధులున్న పని కూడా బ్రిడ్జ్ పని సాగకపోవడానికి కారణాలు ఏంటి, దాని వెంబడి ఉన్న శక్తులు ఎవరున్నారు, ఇది ఒక పాయింట్. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా గతంలో మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గుంతలలో నిలబడి చెట్లు వాతుడు, నీళ్ళ నిలబడ్డాయి రోడ్లల్లో, గతుకుల రోడ్లు అని ఎంతో విమర్శలు చేసారు బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలే, సెంట్రల్లోనేమో బీజేపీ పార్టీ ఉంది, స్టేట్లోనేమో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. వాళ్ళు ఏం చేస్తున్నారు?
మన ప్రాంతానికి అయితే బీజేపీ పార్టీ ఎంపీ నాయకుడు ఉన్నాడు కదా, ఏం నిధులు తీసుకొచ్చిండు? ఎన్ని విలేజ్లకు ఎన్ని మండలాలకు ఎన్ని నిధులు తీసుకొచ్చిండు? ఎన్ని రోడ్లు వేసిండు? ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు? మేము అడగలేకనా? మీరు అడగలేక ప్రతిపక్షంలో మీద రూలింగ్ పార్టీ ఉన్న వాళ్ళు అదే ప్రతిపక్షంలో మీద పడితే ఎట్లా? ఇక్కడ అంతా ఉల్టా నడుస్తూ ఉంది. ఎట్లా నడుస్తుందంటే ప్రతిపక్షం వాళ్ళు క్వశ్చన్ చేయాల్సింది ఎవరు? రూలింగ్ పార్టీని క్వశ్చన్ చేయాలి. ఉల్టా ఏంటంటే రూలింగ్ పార్టీ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. పబ్లిక్ కూడా ఒకటి ఆలోచన చేస్తూ ఉన్నారు. రాబోయే ఎలక్షన్లో బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీ గట్టిగా బుద్ధి చెప్తా ఉంటారు. అదేవిధంగా ఇంకో విషయం, ఇప్పుడు ఎంపీ గారు ఇన్ని మాట్లాడుతూ ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి గారు కూడా మన ప్రాంతానికి సీఎం ఉన్నారు కదా, బిజాపూర్ మన్నెగూడకి వెళ్ళి అటు వయా పరిగి అటు కొడంగల్ పోతుంది. మరి ఈడికెళ్ళి ఆడికెళ్ళి మన్నెగూడకి వెళ్ళి వికారాబాద్ దాకా ఎన్ని కిలోమీటర్లు ఉందబ్బా? 10 కిలోమీటర్లు ఉన్నది. దానికి నిధులు తీసుకురావచ్చుగా. మన స్పీకర్ గారు కూడా ఫైట్ చేసి దానికి 10 కిలోమీటర్లు కనెక్ట్ చేస్తే మన వికారాబాద్ కూడా అభివృద్ధి చెందుతుంది కదా. దాంట్లో చిత్తశుద్ధి చూపించాలి. ఇట్లా ప్రతిపక్ష పార్టీల మీద నిందలేసుడు కంటే ఆడికెళ్ళి దాకా 10 కిలోమీటర్లు ఉంది, ఎంత అవుతుంది అమౌంట్? అప్పుడు బిజాపూర్ ఇప్పుడు పరిగి మనోహర్ రామ్మోహన్ రెడ్డి గారు కూడా రోజు పోయి దాంట్లో పోయి రీల్స్ తీస్తూ ఉన్నాడు. దేంట్లో పోయి బిజాపూర్ హైవే. మరి ఇన్ని రోజులు గతంలో ఇంతమంది చచ్చిపోయినప్పుడు ఎప్పుడు పోలేరు, మళ్ళీ రీల్స్ తీయలేరు. మరి ఒకటి పబ్లిక్ కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ఆ రోడ్డు కూడా బిజాపూర్ హైవే కూడా సబితా ఇంద్రారెడ్డి గారు కూడా ఎన్నోసార్లు కోర్టుకు వెళ్ళి కోర్టులో కేసు వేస్తే కార్తిక్ రెడ్డి గారు కూడా ఎన్నోసార్లు కోర్టుకు పోయి కూడా ఫైట్ చేసి వాళ్ళు కూడా అధికారంలో ఉన్నా లేకపోయినా మన ప్రాంతానికి ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళని గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు ఏదో రోడ్డు పని స్టార్ట్ అయిందని చెప్పేసి అనుకో, కానీ మరి గతంలో చేయలేరు. మళ్ళీ ఎన్ని రోజులు మరి ఇప్పుడు శాంక్షన్ అయినాక పోయి మంచి అవుతున్న రోడ్డు మీద ఫోటోలు దిగడం అయినా సరే దాన్ని స్వాగతిస్తున్నాం. అయినా కూడా ఎంతమంది ఎన్ని రోజులకైనా చలనం వచ్చింది కాంగ్రెస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ. తొందరలోనే ఆ రోడ్డు కూడా బిజాపూర్ హైవేని కూడా తొందరలోనే పూర్తి కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి అదొకటి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ మన్నెగూడ నుంచి వికారాబాద్ వరకు కూడా ఈ 10 కిలోమీటర్లు కూడా ఎంపీ గారు కూడా తన సొంత నిధులతో పార్లమెంట్లో ఫైట్ చేసి ఆ 10 కిలోమీటర్లకు కూడా నిధులు తీసుకొచ్చి వికారాబాద్ రోడ్ అయితే అందరు బాగుపడతా ఉంటారు. ఇక్కడ రావడానికి కంపెనీలు రావడానికి కానీ ఇంకా కాలేజీలు రావడానికి కానీ ఇంకా అభివృద్ధి చెందడానికి రోడ్లు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏదైనా వెంచర్ చేస్తే ముందు రోడ్లు ఎట్లా సైజు ఉన్నాయని అడుగుతాం. అంతే ఏదైనా ప్రాంతానికి పోవాలంటే కూడా రోడ్లు చాలా ఇంపార్టెంట్. ఇది అందరూ కూడా మా వికారాబాద్ ప్రజల తరపు నుంచి ప్రతిపక్ష పాత్రలోనే మేము ఎంపీ గారిని కూడా కోరుతా ఉన్నాం.
మనం అందరం కూడా చూసినాం, వికారాబాద్లో ఉన్న సీనియర్ నాయకులు కానీ చాలామంది మాట్లాడుతూ ఆనంద్ సార్ కొత్తగా ఎమ్మెల్యే అయ్యిండు, వికారాబాద్ని అభివృద్ధి చేయలేకపోతుందని చెప్పి మాట్లాడిన మాటలు మనం అందరం కూడా గత 2 సంవత్సరాల క్రితం చూసినాం. మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడిచింది కదా, ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం. చాలామందికి ఒక విషయం గుర్తు చేస్తూ ఉన్నాను నేను. ఈ మాట్లాడిన గతంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాట్లాడినటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా వికారాబాద్ ఇప్పుడు అధికార పక్షంలో ఉన్న నాయకులందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గత 5 సంవత్సరాల్లో ఆనంద్ సార్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వికారాబాద్ నియోజకవర్గాన్ని ప్రతిరోజు కూడా అసెంబ్లీలో ఏదో ఒక సమస్య పెట్టి సమస్య మీద మాట్లాడి పరిష్కారం అయ్యే విధంగా కృషి చేసినటువంటి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి. ఆ రోజు మనం అందరం కూడా అసెంబ్లీలో ఎన్నిసార్లు మాట్లాడి మనం చూసినాం. గతంలో వికారాబాద్కు మెడికల్ కాలేజ్ రాదు, ఇతర ప్రాంతాలకు తరలుతుందంటే
ముఖ్యమంత్రి గారిని ఒప్పించి అసెంబ్లీలో మాట్లాడి వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లోనే మెడికల్ కాలేజ్ ఉండాలని చెప్పి కృషి చేసి సాధించిన వ్యక్తి మన మాజీ శాసనసభ్యులు గారు. అదేవిధంగా దాంతోపాటు వికారాబాద్ జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఉండాల్సిన ఆయుష్ ఆసుపత్రి కానీ, మెడికల్ 100 పడకల ఆసుపత్రి కానీ, ఇట్లా ఇది బ్రిడ్జి కానీ, ఇంకా రకరకాలు ఏది తీసుకున్నా ఏదున్నా వికారాబాద్కే కావాలని అసెంబ్లీలో కొట్లాడింది చూసినాం. ముఖ్యమంత్రి గారిని, మంత్రులను కూడా కలిసి వికారాబాద్కు కావాలని చెప్పి ఒక వాయిస్ వినిపించిన పరిస్థితి మనం అందరం కూడా చూసినాం. మరి ఈ 2 సంవత్సరాలలో ఇప్పుడున్న అధికారం పార్టీలో చాలామంది సీనియర్ లీడర్లు మమ్మల్ని కూడా అన్నారు, ఏ మీరంతా యువకులు ఉన్నారు, మీకు అనుభవం లేదు, వికారాబాద్ను మీరు ఏం చేయలేకపోతున్నారు అన్నట్టుగా మాట్లాడారు. మరి ఇప్పుడు చాలామంది సీనియర్లు, అనుభవజ్ఞులు, పదవులు అనుభవించిన వాళ్ళు, ముఖ్యమంత్రికి దగ్గర సన్నిహితంగా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు మన వికారాబాద్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి మన శాసనసభ్యులే ఈరోజు స్పీకర్గా ప్రాతినిధ్యం వహిస్తుంది. మరి ఈ 2 సంవత్సరాలలో మీరు సాధించిన అభివృద్ధి ఏందో ఈరోజు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము అధికారం కోల్పోయిన దాడివే మాట్లాడితే అరే వాళ్ళు అధికారం కోల్పోయినరు, ఏదంటే అది మాట్లాడుతున్నారు అని చెప్పి ప్రజలు అంటారని చెప్పి వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ 2 సంవత్సరాలు మనం వెయిట్ చూసినాం. నిన్న ముఖ్యమంత్రి గారు కోడంగల్కి వచ్చి, అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక కోడంగల్ నియోజకవర్గ ప్రజలు ఓట్లు వేస్తే నేను శాసనసభ్యులు లెక్కనే నిన్న మాట్లాడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక జిల్లా వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో రావాల్సిన సైనిక్ పాఠశాల కానీ, అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ, అగ్రికల్చర్ వ్యవసాయ కళాశాల కానీ, ఇట్లా ప్రతి ఒక్కటి కూడా నువ్వు కోడంగల్ తీసుకుపోతున్న దానికి అర్థమైంది. సరే, నీ ముఖ్యమంత్రి నియోజకవర్గానికి ఏదో ఒక కొన్ని తీసుకుపోయినావు అంటే దాంట్లో అర్థం ఉంది. మరి ఈరోజు ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్న స్పీకర్ గారు ఎందుకు మాట్లాడడం లేదు? మరి స్పీకర్ గారు వెంబడి ఉన్న సీనియర్ నాయకులు ఎందుకు మాట్లాడడం లేదు? మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈ విధంగా వికారాబాద్కి ఇంత నష్టం జరుగుతుంటే కూడా ఈరోజు ముఖ్యమంత్రి మనకు ఒక ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మన వికారాబాద్ ప్రాంతాన్ని మాట్లాడినటువంటి పరిస్థితులు మనం చూసినాం. మరి ఇప్పుడు జిల్లా సాధించుకున్న తర్వాత జిల్లాకు రావాల్సిన అన్నీ కూడా మనం పక్కకు తరలిపోతుంటే మనం ఎందుకు మాట్లాడలేని పరిస్థితి ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఏదేమైనా వికారాబాద్ నియోజకవర్గం తరఫున బీఆర్ఎస్ పార్టీ తరఫున జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారి సారథ్యంలో ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో జిల్లాకు రావాల్సినవి, మన వికారాబాద్కు రావాల్సినవి అన్నీ కూడా సాధించడానికి మేము ఖచ్చితంగా అడుగడుగునా అధికార పక్షాన్ని నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎన్నో ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ఎందుకంటే నిన్న ఏదైతే కోడంగల్లో ముఖ్యమంత్రి గారు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తూ కోడంగల్ను ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పుకుంటూ వచ్చిండు. ఒక పాట పాడినట్లుగా కోడంగల్కు ఏమేమి తీసుకెళ్ళినా నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకెళ్ళినా, ఒక మెడికల్ కాలేజ్ తీసుకెళ్ళినా, ఒక సైనిక్ స్కూల్ తీసుకున్నా అన్నీ అని వరుస పెట్టి చెప్తా ఉన్నాడు. నిజంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం ఓట్లేస్తేనే నువ్వు సీఎం అయినావు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలు నీకు సపోర్ట్ చేస్తేనే నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కానీ ఈరోజు అంతా విడిచిపెట్టి కోడంగల్లే నాకు, కోడంగల్లే ముఖ్యం, దేశమంతా కోడంగల్నే చూడాలి, కోడంగల్లే అభివృద్ధి చెందాలి అనేటువంటి ఒక ఉద్దేశంలో ఈరోజు నువ్వు ముఖ్యమంత్రి అనే విషయాన్ని మర్చిపోయి కోడంగల్లు అనే ఒక, నేను కోడంగల్కే పరిమితం, నేను కోడంగల్కే ఎమ్మెల్యేను అనే విధంగా నీ యొక్క తీరు ఉన్నది. ఈ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎలక్షన్ సమయం లోపల వికారాబాద్ వచ్చి ఇక్కడ ఎన్టీఆర్ చౌరస్తా గ్రౌండ్లో మీటింగ్ పెట్టినావు. ఆ రోజు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు. అనంతగిరి టెంపుల్, అనంతగిరి స్వామి మీద ఒట్టేసినట్లు చెప్పిండు. ఇప్పటి నుంచి నేను వికారాబాద్ను ఎంతో అభివృద్ధి పథంలో నడిపిస్తా, వికారాబాద్ను అభివృద్ధి చేస్తా అని చెప్పడం జరిగింది. కానీ 2 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలైనా వికారాబాద్లో ఇంతవరకు ఒక్క శిలాఫలకం వేయలేదు. వీళ్ళు ఏం చేస్తుండ్రు అంటే కేసీఆర్ హయాంలో వాళ్ళు చేసిన ఒక పని ఏంటంటే, కేసీఆర్ హయాంలో ఏదైతే మెడికల్ కాలేజ్ అయిందో అప్పుడే ఎలక్షన్స్కు ముందే శంకుస్థాపన అయితే దాన్ని మళ్ళీ ఒకటి శంకుస్థాపన చేసిర్రు. ఆ శిలాఫలకం మాత్రమే వేసిర్రు వికారాబాద్, ఇంకా అంతకు మించి ఏమీ వేయలేదు. కేసీఆర్ గారు ఆ రోజు రాష్ట్రం అంతా అభివృద్ధి చెందాలి, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒక యూనిట్గా అభివృద్ధి చెందాలనే ఒక ఉద్దేశంతో జిల్లాలను ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆఫీసులు ఏర్పాటు చేయదు. నిజంగా ఈరోజు ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు మన అదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ ముఖ్యమంత్రి గారు అయినందుకు వికారాబాద్ జిల్లా అయింది. లేకుంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అంతకుముందు 60 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏం చేసిందో, అటు వికారాబాద్ ప్రజల యొక్క ఇది చిరకాల ఆకాంక్ష కాబట్టి అని మరి ఆ రోజు జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది. మరి ప్రతి జిల్లాకు ఒక హెడ్ క్వార్టర్ మెడికల్ కాలేజీ ఇవ్వాలని ఇచ్చిర్రు. కానీ ఈరోజు నువ్వేం చేస్తున్నావు? రాష్ట్రంలో దేశంలో లేని అని నేను కోడంగల్లో పెడతా అంటున్నావు. కోడంగల్లో పెట్టడానికే అక్కడ అవకాశాలు అంటే ఇప్పుడు నువ్వు మెడికల్ కాలేజ్ పెట్టినావు, ఏడ రన్ అవుతుంది మెడికల్ కాలేజీ? తాండూరులో రన్ అవుతుంది. అంటే అక్కడ మెడికల్ కాలేజ్ పెట్టడానికి కూడా అవకాశాలు అనుగుణంగా లేవు. తాండూరులో మెడికల్ కాలేజ్ పెడతావు, కోడంగల్ పేరు రాస్తావు. అభివృద్ధి అనేది ఒక హెడ్ క్వార్టర్ నుంచి అంచెలంచెలుగా హైదరాబాద్ ఉందంటే హైదరాబాద్ చుట్టుపక్కల అభివృద్ధి వెళ్ళిపోతుండాలి. ఇప్పుడు వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి వికారాబాద్ జిల్లాను సెంటర్ పాయింట్ చేస్తూ నువ్వు అభివృద్ధి చేయాలి. ఆ రకంగా అభివృద్ధి చేస్తే వికారాబాద్ జిల్లా ప్రజలందరూ అభివృద్ధి ఫలాలకు అర్హులవుతారు. కానీ ఎంతసేపు నేను కోడంగల్నే అభివృద్ధి చేస్తా, ఒక్కరోజు కూడా ఇంతవరకు ముఖ్యమంత్రి గారు అది వికారాబాద్ జిల్లాని ఆయన నోటి నుంచే రాలేదు. అంత దురదృష్టానికి నొచ్చుకున్నది ఈరోజు వికారాబాద్ జిల్లా. ఒక్కరోజు ఈరోజు అనంతగిరి స్వామికి ఎన్నో ఫండ్స్ ఇస్తా అది ఇస్తా అని ఆ టైంలో చెప్పి కోడంగల్ వెంకటేశ్వర గుడిని అభివృద్ధి చేస్తున్నావు. మరి అనంతగిరి ఏం చేసింది? తెలంగాణ ఊటిగా పేరుగాంచిన అనంతగిరి అభివృద్ధికి ఒక భూములు కేటాయించారు, ఆ గుడి అభివృద్ధికి ఒక పనులు చేపట్టారు. ఏమి చేపట్టారు? ఏం చేస్తున్నాడు ముఖ్యమంత్రి గారు అంటే కోడంగల్ అభివృద్ధి చేస్తున్నాడు.
ఇక్కడున్న గౌరవ స్పీకర్ గారు కానీ, ఇక్కడ మన జిల్లాలో గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేలు కానీ, అంటే ఆయన అక్కడ కోడంగల్ పోతాడు కానీ ఇతర ఇంకా ఇద్దరు ఎమ్మెల్యేలు, వీరందరూ కూడా దృష్టి సారించాలి. అభివృద్ధి ఎక్కడ చేయాలి? అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాలి. కానీ నేను ఉన్న కాన్స్టిట్యున్సీ, నేను ఉన్న ఊరినే అభివృద్ధి చేసుకుంటామంటే ఇదెక్కడి సోద్యం? ప్రజలందరూ ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధానం ఏ రకంగా ఉంది, ఈయన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడా, కోడంగల్ని అభివృద్ధి చేస్తాడా అనేటువంటి విషయాన్ని మరి తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా వికారాబాద్ ప్రజలు ఆలోచించాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు మా మిత్రులంతా చెప్పినట్లు రోడ్లు అన్నారు, ఇంకా ఏమేమో చెప్పారు, కానీ ఏమీ లేదు. ఏడేసిన గొంగడి ఆడనే ఉన్నది తప్పిస్తే అభివృద్ధి అనేది వికారాబాదు ఆమడ దూరంలోనే ఉన్నది. హైదరాబాద్ నుంచి 60 కిలోమీటర్ల దూరంలో ఉన్న వికారాబాద్ను విడిచిపెట్టి, వికారాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టి ఎంతసేపు నువ్వు కోడంగల్ కోడంగల్ అంటే ఇక్కడ వికారాబాద్ ప్రజలు ఏం పాపం చేసిర్రు మీకు? వికారాబాద్ ప్రజలు ఓట్లేయలేరా? మీరు ఎందుకు ఇంత వివక్ష చూపిస్తున్నా అనేది ఈరోజు నేను సూటిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. మీరు ఏం చేసినా వికారాబాద్ను సెంటర్ పాయింట్ చేసుకొని అభివృద్ధి చేస్తే చాలా అందరు సంతోషపడతారు, వికారాబాద్ జిల్లా ప్రజలు కూడా సంతోషపడతారు. మరి రోడ్ల పరిస్థితి అయితే మీరు అందరు రోజు చూస్తూనే ఉన్నారు. అంతకుముందు ఏదో ఒక గుంతుంటే ఆడ పోయి ఫోటోలు దిగి ఎన్నో పెడుతుండ్రి, కానీ రోజు రాష్ట్రం అంతా గుంతలు. మన వికారాబాద్ ఒక్కటే కాదు, రాష్ట్రం అంతా. నువ్వు సెంటర్ హైదరాబాద్ సిటీలో చూస్తే కూడా గుంతలే. హైదరాబాద్ ఒక బ్రాండ్ ఇమేజ్ చేసిన కేసీఆర్ గారు ఉన్నప్పుడు రోడ్లన్నీ మన అద్దాల్లాగా ఉంటే, ఈరోజు మీరు హైదరాబాద్ రోడ్లలో కూడా వెళ్ళండి, వికారాబాద్ కాదు గుంతలు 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 ఉన్నాయి. అంటే నీకు అభివృద్ధి అనేది లేదు. ఎంతసేపు నువ్వు చేసే పని ఏంటంటే కేసీఆర్ను కేటీఆర్ను ఎట్లా జైలుకు దోలియాలి. ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్ అనేటువంటిది తెలంగాణకు ఒక తలమానికంగా తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ పెరగాలి, ఎలక్ట్రానిక్ వాహనాల యొక్క సంఖ్య పెరగాలి అనే ఒక సదుద్దేశంతో చేసిన కార్యక్రమాన్ని తప్పుపట్టి ఈరోజు కేటీఆర్ను జైలుకు పంపిస్తా నేను ఇలా అని చెప్తున్నావు. అంతేగాని తెలంగాణ మొత్తం అభివృద్ధి చేస్తాను ఏ రోజు నీ నోటి వెంట రాదు. ఈరోజు ఎలక్షన్స్ ఎవరు అడగలేరు. అది చట్టబద్ధతతో అయితేనే సక్సెస్ అవుతుందని అందరికీ తెలుసు, మేధావులకు తెలుసు, బీసీలకు తెలుసు, అందరికీ తెలుసు. కానీ నువ్వేం చేసినావు? ఒక పెద్ద మీటింగ్ పెట్టి దాని అంగు ఆర్భాటాలు చేసి బీసీ డిక్లరేషన్ అని మన రాహుల్ గాంధీ గారిని కామారెడ్డి దొరికొస్తేవి, ఆడ పెద్ద బీసీ డిక్లరేషన్ చేస్తేవి. చేసి ఏం చేసినావు? మీకు తప్పకుండా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తాం, బీసీలకు టోటల్ ఎస్సీ ఎస్టీ కలిపి 60% పైన చేస్తామని చెప్పి ఈరోజు మళ్ళీ కొత్త నాటకానికి తెరలేపి సర్పంచ్ ఎలక్షన్లకు వెళ్ళినావు. అంటే నువ్వు బీసీలకు ఎంత ద్రోహం చేస్తున్నావు? బీసీలను ఓట్ల కోసం వాడుకున్నావు తప్పిస్తే నీకు ఏ కోశాన నీకు తెలియదా? ఇది మన పార్లమెంట్లో బిల్లు అయితేనే ఈ బీసీ రిజర్వేషన్ అమలు అవుతుంది అనే విషయం నీకు తెలియదా? తెలియకుండానే ముఖ్యమంత్రి అయినావా? తెలియకుండానే మంత్రులు అయినరా? తెలియకుండానే ఎమ్మెల్యేలు అయినరా? ఇంతకుముందు ప్రయత్నాలు చేసిన వాళ్ళు ఫెయిల్ అయినరా అనే విషయం నీకు తెలియదా? ఎందుకు ఇంత పట్టపగలు ప్రజలను మోసం చేస్తున్నావు నువ్వు?
ఈ మోసపూరిత మాటలు పక్కన పెట్టి అన్ని జిల్లాలను, వికారాబాద్తో పాటు ఇంకా అన్ని జిల్లాలను అభివృద్ధి మార్గంలో నడిపించు, ప్రతి ఒక్క ప్రజలకు కావాల్సిన సౌకర్యాలను కల్పించు, ఆ రకమైన ప్రయత్నం చేయగాని ఈరోజు బీజేపీతో లోపల లోపల కుమ్మక్కై ఎంతసేపు కేసీఆర్ కేటీఆర్ బీజేపీతో కుమ్మక్కాయను. మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఏమైంది? మొత్తం దొంగ ఓట్లు వేసుకొని బీజేపీతోని లోపల మాట్లాడుకొని, ఎందుకు ఇంతకుముందు మా సుభాన్ చాలా బాగా చెప్పిండు, కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో గెలవద్దు, కాంగ్రెస్ గెలిచినా సరే బీజేపీ గెలిచినా సరే. ఎందుకంటే మునుముందు బీఆర్ఎస్ పార్టీ గట్టి పడితే మన జాతీయ పార్టీలకు ఈ తెలంగాణ రాష్ట్రంలో అవకాశం ఉండదు అనేటువంటి ఒక ఉద్దేశంతో మీరిద్దరు కుమ్మక్కై దొంగోట్లేసి ఏమేమో చేసి కథలు చేసి కార్ఖానాలు చేసి ఆడ జూబ్లీహిల్స్ గెలిచి అది గెలిచి నాకు ప్రజలు రెఫరెండం అంటావు. నీకు ఎక్కడ ప్రజలు రెఫరెండం ఇవ్వలేరు, ఏ రెఫరెండం ఇవ్వలేరు అంటున్నా. నీకు ప్రజలు ఏ రెఫరెండం అంటే రేవంత్ రెడ్డి ఇప్పుడే ఇంటికి పోతుండే అని చెప్పి ప్రజలే చెప్తున్నారు అక్కడ, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే ఇంటికి పోతాడు ఈ జనరల్ ఎలక్షన్ అయితే అని. అంటే ప్రజలకు అంత నువ్వు ఏం చేస్తలేవు అనేది అంత ఆక్రోశం ఉన్నది. ప్రతి వర్గాన్ని ప్రతి ప్రాంతాన్ని మోసం చేసుకుంటా నువ్వు ఎన్ని రోజులు ఈ రాజకీయ పరిపాలన? కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇది ప్రభుత్వ పాలన కాదు, కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన లాగా నడుస్తున్నది. మీరు ఇందిరమ్మ ఇండ్లు చూడొచ్చు, ఇంకా ఏమన్నా ఇప్పుడు ఎవరైనా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో సర్పంచ్ ఓటు పోయి ఇందిరమ్మ చీర కట్టుకొని ఇమ్మన్నాడు, అది ఎంతవరకు న్యాయం మీరు ఆలోచించండి. ఇందిరమ్మ చీర కట్టుకొని ఓటేయాలంటే నువ్వు ఓటు కోసమే ఇందిరమ్మ చీర ఇచ్చినావా? ప్రజలంతా ఇదా? నేను ఇప్పుడు కేసీఆర్ గారు చూడండి ఎంత నిస్వార్థపరుడు, బతుకమ్మ అని ఒక దేవత పేరు పెట్టి చీరలు పంచిండు. నువ్వేం చేసినావు? ఇందిరమ్మ అంటే ఏది చేసినా నీ పార్టీ పేరు నీ ఇంటి పేరు పెట్టుకుంటే సరిపోతుందా? బతుకమ్మ ఏంది, ఇందిరమ్మ ఏంది? ఆ పేరు మార్చే అవసరం ఏమున్నది నీకు? ఎంతసేపు పేర్లు మార్చుకుంటా మోసాలు చేసుకుంటా ప్రజాపాలన అని ప్రజలను మోసం చేసుకుంటా ఇదే పరిపాలన కొనసాగిస్తావా? ఇక నువ్వు అంతకుమించి ఏం లేదా? ఇప్పటికైనా వికారాబాద్ ప్రజలంతా, వికారాబాద్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, వికారాబాద్ టౌన్ ప్రజలు కావచ్చు, వికారాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు కావచ్చు, మేల్కొనాలి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మన వికారాబాద్కు చేస్తున్నటువంటి మోసాన్ని మనం ఎండగట్టాలి. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు వికారాబాద్ అభివృద్ధికి ఉద్యమించాలి. మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మా జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారి సమక్షంలో మా కేటీఆర్ గారి ఆదేశానుసారం ఇక ముందు వికారాబాద్ అభివృద్ధి కోసం ఏ రకంగా పోరాటం చేయాలని చేస్తాం. ఇప్పుడు ఇంతకుముందు మా సుభాన్ చెప్పినట్టు బ్రిడ్జి కూడా 2 సంవత్సరాల పైన అయిపోయింది. కానీ